Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ telagana style bagara rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికన్నా ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెడ్ బటన్లో ఉంటుంది. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే లేటెస్ట్ వీడియోస్ అనేవి మీకు అప్డేట్ అవుతాయండి. దీని ప్రిపరేషన్ చూద్దాం. నేను ఇక్కడ టూ కప్స్ బాస్మతి rice అనేది నానబెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ చేయాలి. గ్యాస్ ఆన్ చేసుకుని హీట్ అయ్యాక ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఆయిల్ ఫోర్ స్పూన్ వేసుకున్నా. దీంట్లో ఇప్పుడు జీడిపప్పు కొంచెం ఫ్రై చేసుకుంటున్నా. జీడిపప్పు ఇక్కడ ఫ్రై అయిపోయింది, నేను ప్లేట్లో తీసుకుంటున్నా. దీంట్లో హాఫ్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నా. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు కొంచెం దీంట్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సాజీరా ఫ్రై అయ్యాక దీంట్లో ఆనియన్స్ వేసుకుంటున్నా. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ రెండు వేసుకున్నా. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో పచ్చిమిర్చిలో రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అవుతుండగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నా. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇక్కడ ఫ్రై అయ్యాయండి. నేను ఇప్పుడు రెండు టమాటా మీడియం సైజు కట్ చేసుకున్నవి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నా. సాల్ట్ వన్ స్పూన్, చిటికెడు పసుపు. దీన్ని మిక్స్ చేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గాలి. చూడండి, టమాటా మగ్గింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి rice అనేది ఇందులో యాడ్ చేసుకుంటున్నా. rice యాడ్ చేసుకున్నాక వన్ కప్ rice కి నేను వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నా, ఎందుకంటే ముందుగా నానబెట్టుకున్నాను కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటున్నా. వాటర్ యాడ్ చేసుకున్నాక కొంచెం మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో ఫ్లేమ్. కొంచెం సాల్ట్, కొత్తిమీర వేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా లో ఫ్లేమ్లో కుక్ అవ్వాలి rice మనకి. అప్పుడు bagara అనేది bagara rice అనేది మనకి రెడీ అయిపోతుంది. bagara rice చూద్దాం, ఇక్కడ అయిపోయినలా ఉందండి.
అయిపోయింది. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ అయిపోయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అనేది యాడ్ చేసుకుంటున్నా. గ్యాస్ ఆఫ్ చేసుకున్నా. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచి. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నానండి. bagara rice ని సర్వ్ చేసుకున్నా. చూడండి, నాకు ఇక్కడ bagara rice అనేది రెడీ అయిపోయింది. Telangana special bagara rice. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.